హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే, కొత్త వారికి పాత వారికి ఎప్పుడు ఇస్తారో తెలుసుకోవాలంటే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్ట్ అవుతుంది. పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి వెంటనే. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆసరా చేత పెన్షన్లు ఇక పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళకి 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఎంపీ లింక్ అయితే చేసుకోవాలి. ఎంపీ లింక్ అంటే ఏం లేదు, phone number Aadhaar card link చేసుకోవడమే. ప్రతి ఒక్కరికి కూడా నెంబర్ ఆధార్ కార్డ్ లింక్ చేసుకోవాలి. ఫోన్ నెంబర్ ఆధార్ కార్డ్ లింక్ చేసుకున్న తర్వాత మీకు బ్యాంకులో అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి. అలాగే మీకు పోస్టల్ ద్వారా కూడా వస్తున్నాయండి. అలాగే మీరు ప్రతి ఒక్కరూ కూడా మీరు వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించినా రావట్లేదు, రద్దు అవుతున్నాయి. వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించకండి. అలాగే ప్రతి ఒక్క పిల్లలు, ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు కూడా రావట్లేదు. 3 ఎకరాల పంట పొలం ఉన్నా కూడా రావట్లేదండి. అలాగే ఇక ఆగస్టు 30 తేదీ అయితే కొత్త వారికైనా పాత వారికైనా వస్తాయి. కొత్త వారికి, వృద్ధులకి, వితంతుల, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకు 6,000. ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, కొత్త వారైనా కూడా. వీళ్ళకి కూడా హెచ్ఐ, బీడీ, చేనేత, మగ్గం కార్మికులు వస్తున్నాయి. అలాగే బీడీ కార్మికులు 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. 30 తేదీ అయితే వస్తున్నాయి.